కొన్నేళ్లు ఎవ్వరికి తెలియకుండా డేటింగ్ చేసిన naga chaitanya samanthaలు ఆ తర్వాత పెద్దల అంగీకారంతో అంగరంగవైభవంగా పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నాలుగేళ్ల దాంపత్య జీవితంలో విభేదాలు తలెత్తి విడాకులు తీసుకున్నారు. అప్పటికే samantha చైతును పెళ్లాడిన ఫొటోస్, అలాగే వెకేషన్స్లో ఉన్న పిక్స్ అంటే జ్ఞాపకాలను సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి తొలగించింది. naga chaitanya కూడా సోషల్ మీడియాలో పెద్దగా samanthaతో ఉన్న పిక్స్ పోస్ట్ చేయకపోయినా విడాకుల తర్వాత samanthaతో ఉన్న ఫొటోస్ డిలీట్ చేశాడు. అందులో రేస్ కారు ఎక్కుతూ ఇద్దరు కనిపించిన ఫోటోతో పాటుగా ఆ పోస్ట్కు బ్యాక్త్రో మిసెస్ అంది గర్ల్ ఫ్రెండ్ అనే క్యాప్షను కూడా ఇచ్చిన పిక్ని తొలగించలేదు. ఇప్పుడు శోభితతో పెళ్లికి రెడీ అవుతున్న naga chaitanya ఆ ఫోటోను డిలీట్ చేయకపోవడంపై samantha ఫ్యాన్స్ అభ్యంతరం పెడుతూ చైతును రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే naga chaitanya samanthaతో ఉన్న ఆ చివరి జ్ఞాపకాన్ని కూడా చెరిపేసినట్లుగా తెలుస్తోంది. ఇకపై naga chaitanya shobitha సొంతం కాబట్టి samanthaతో ఉన్న ఆ పిక్ ఉంచడం సరికాదు అనేది నెటిజన్స్ వాదన. అందుకే చైతు కూడా దానిని తొలగించినట్లుగా తెలుస్తోంది.